హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు బుధవారము. ప్రతి బుధవారము ఇక్కడ పుంగనూరులో సంత అయితే జరుగుతుంది, ఆవుల సంత. ఓకే, మరి ఈ వారం రేట్లు అయితే అడిగి చూద్దాము. ఈ వారము ఆవులు అయితే కొద్దిగా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికైతే రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి మనకు జెర్సీ ఆవు అయితే ఒకటి కనిపిస్తుంది, మనం అడిగి చూద్దాము. ఇప్పుడు సూలుతో ఉందో లేదో మరి అడిగి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేట్ ఇది?
యాభై ఏడు చెప్పిండనా?
యాభై ఏడు. ఆ సూలా
పది రోజులు లీనేస్తుంది.
పది రోజుల్లో ఇంతదా? ఇది యాభై ఏడు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పది రోజుల్లో ఇంతది అని చెప్తున్నాడు. అదే అన్నమాట.
యాభై ఏడు చెప్పిండనా? యాభై ఏడు.
ఓకే, కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము రైతును వచ్చి. ఏం చెప్పినా రేటు ఇది?
చూడనా
ఏం చెప్పినా?
యాభై తొమ్మిదినా?
యాభై తొమ్మిది. చూడా ఇప్పుడు
ఇంక పద్నాలుగు వారంలో ఈనేస్తుంది.
పది రోజుల్లో ఇంత అది, పది రోజుల్లో ఇంత అది. అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా. ముందు ఎంత ఉన్నాయి పాలు?
పదహైదు వచ్చింది ఒక దినానికి.
రోజుకు పదహైదు లీటర్లు. అది ఆ విధంగా అయితే చెప్తున్నాడు రైతు. దినానికి వచ్చేసి పదహైదు లీటర్లు అయితే చెప్తున్నాడు. ఆవు అయితే మీరు చూసుకున్నట్లయితే పొదువు కూడా బాగా హెవీగా ఉంది. అదే అన్నమాట. ఓకే, ఇక్కడ కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ ఏం చెప్తాడో అడిగి బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు ఇది?
నలభై ఏడు.
నలభై ఏడు. పాలు ఎంత ఉంది?
ఏడు ఉన్నాయి.
రోజుకు ఏడు. ఇది
తెల్లవారితో ఏడు ఉంటాయి, సాయంత్రం ఆరున్నర.
తెల్లారితో ఏడు, సాయంత్రం ఆరున్నర అయితే ఉంటాయని చెప్తా. ఎన్నో ఈతనా? మూడో ఈత. వచ్చేసి మూడో ఈత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము.
అన్న నమస్తే.
నమస్తే బ్రదర్, ఏం చెప్పినా రేటు?
అరవై రెండు చెప్తాను.
అరవై రెండు. పాలా ఇప్పుడు?
ఎనిమిది ఎనిమిది
పాలు ఎనిమిది ఎనిమిది ఉంది. అది దూడ కూడా ఉంది. అరవై ఎనిమిది వేలు. పూట మీద అయితే ఎనిమిది ఎనిమిది లీటర్లుగా అయితే ఇస్తుంది అని చెప్తాను. ఎన్నో అయితే ఇప్పుడు?
మూడే.
మూడో అయితేనా? అదే అనమాట. మూడో ఈతగా అయితే ఉండాలి అని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా ఒకటి హెవీ పొదుగు గల ఆవు అయితే ఉన్నాయి, రెండు అయితే ఉన్నాయి. చూశారు కదా బ్రదర్. హలో, ఏం చెప్పినా రేటు? తొంభై ఐదు. పాలు ఎంత ఉంది? పదహైదు లీటర్లు. ఇది వచ్చేసి తొంభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పూట మీద పదహైదు లీటర్లుగా అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. దూడ దాందేనా? ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఇదేం చెప్పారు? అరవై ఐదు. పాలా ఎంత ఉంది?
పాలు ఎన్ని ఉన్నాయి? పాలు
తొమ్మిది పది. ఇది పూట మీద అయితే పూటకు తొమ్మిది పది ఉందంట.
పాలు పాలు ఎన్ని ఉన్నాయా?
అది అదే అన్నమాట.
తొమ్మిది పది.
ఈ వారం వర్షం అయితే పడింది, ఆవులు అయితే బాగానే ఉన్నాయి, చూస్తారు కదా. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. మరి ఏం చెప్తాడో మరి అడిగి చూద్దాము. రెండు ఆవులు అయితే ఉన్నాయి, చూస్తారు కదా. అన్నా ఏం చెప్పినా రేటు ఇది? డెబ్బై ఐదు. పాలు అది డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నాడు. పూట మీద పది పది లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. ఇదేం చెప్తే ఇది యాభై ఐదు. పాలు ఇది వచ్చేసి ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఆవులు అయితే బాగానే ఉన్నాయి. మీ నంబర్ చెప్తా, ఎవరైనా నాకు ఫోన్ చేస్తారు. నంబర్ చెప్పు. నీ నంబర్ తొమ్మిది రెండు ఐదులు రెండు సున్నాలు నాలుగు సున్నా ఆరు ఏడు నాలుగు. అదే బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఆవులు అయితే బాగానే ఉన్నాయి. ఓకే, మరి అడిగి చూడండి ఎవరన్నా కావాలంటే. ఓకే, మనకు హోలిస్టన్ బ్రీడ్ అయితే మంచి బ్రీడ్ అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ను. ఏం చెప్పినా రేటు ఇది?
ఇదే అరవై ఐదు చెప్తాను.
అరవై ఐదా? పాలా చూడా ఇప్పుడు?
పాలనా దాని దూడ దాడ
ఎంత ఉంది పాలు పూటకు?
పాలు ఎనిమిది ఉంది పాలు.
అది పూట మీద అయితే ఎనిమిది లీటర్లుగా అయితే అయితే ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో ఈ వారం వచ్చేసి. ఓకే, మరి మనకి హెచ్ఎఫ్ జెర్సీ రెండు ఆవులు అయితే ఉన్నాయి, చూస్తారు కదా. మరి రేట్లు ఏం చెప్తాడో బ్రదర్ని అడిగి చూద్దాము. చూస్తారు కదా. ఓకే, వీళ్ళు వ్యాపారం అయితే చేస్తున్నారు. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి, చూస్తారు కదా. పొదువు అయితే బాగానే ఉంది. ఏం చెప్పారు బ్రదర్ ఇది?
ఎనభై ఏడు చెప్తాను.
ఎనభై ఏడు. పాలు ఎంత ఉందినా?
పది పది వస్తాను.
పూటకు పది లీటర్లు. ఎన్ని అయితే ఇప్పుడు ఇది?
రెండు ఐదు.
రెండో ఈత. అది పూట ఎనభై అదే రేట్ అయితే చెప్పాడు. సంతలో ఈ వారం మూడో ఈత. రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, వచ్చేసి మనకు బాలాజీ డైరీ ఫారం నుంచి మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి, చూశారు కదా. అన్ననైతే రేట్లు అయితే అడిగి చూద్దాము. మూడు మూడు అయితే ఉన్నాయి, చూశారు కదా. ఏం చెప్పారు నా ఇది? డెబ్బై. పాలు పూటకు పది పది లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. డెబ్బై వేలు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇది కూడా మనకు బాలాజీ డైరీ ఫారందే వచ్చేసి చూసారు కదా, మనకు పొదువు కట్లైన్ అయితే ఎలా ఉందో మంచి బ్రీడ్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతాయి. ఏం చెప్పినా? ఎనభై ఐదు ఎనభై ఐదు వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. పాలా చూడానా? చూడు ఎన్ని రోజులు? పద్నాలుగు. ఎన్నో ఎన్నో ఈత ఇప్పుడు? రెండో ఈత. అదే అనమాట. మనకు రేట్లు కూడా తక్కువే ఉంటాయి. బాలాజీ డైరీ ఫారంలో వచ్చేసి మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు అయితే మంచి బ్రీడెడ్ ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. ఇక్కడ కూడా మనకు ఇది కూడా హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ బ్రీడ్ అనమాట. మనకు అడ్డర్ లైన్ కూడా చూసుకున్నట్టయితే మంచి ఆవు, క్వాలిటీ గల ఆవు. ఇదేం చెప్పినా? అరవై రెండు వేలు. పాలా చూడా? చూడే. ఎన్ని రోజులు? పద్నాలుగు. ఎంత ఉన్నాయి పాలు ముందు? పాలు ఎంత ఉంది? పదహారు. రోజు మీద పదహారు లీటర్లు. ఇది రోజు మీద వచ్చేసి పదహారు లీటర్లుగా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. మనకు ఇక్కడ కూడా ఇది ఆవు కూడా వచ్చేసి ఓలిస్టన్ బ్రీడు. ఇది ఈనింది. జున్ను పాలు ఎంత ఉంది? ఏడేడు. అది పూట మీద ఏడేడు లీటర్లు అయితే ఉండాలని చెప్తున్నాడు. ఇదేం చెప్పారునా? ఎనభై రెండు. అది ఎనభై రెండు వేలకు అయితే చెప్తున్నాడు. చూశారు కదా, మంచి బ్రీడ్ ఆవులు అయితే వీటి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు అయితే ఉంటాయి. నా నంబర్ చెప్పునా?
Nine one double seven one nine three five double seven.
Nine one double seven one nine three five double seven.
ఇంకా షెడ్ కార్డు ఉన్నాయి, పది ఆవులు ఉన్నాయి.
Shed card కూడా పది ఆవులు ఉన్నాయి.
డైరీ ఫామ్లో షెడ్ ఫామ్లో పది ఆవులు ఉన్నాయి.
అది అన్నమాట. ఓకే
ఆ వీడియోలు పెడతా, అప్లోడ్ చేయి.
సరే సరే ఓకే. జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది. ఏం చెప్పినా రేటు?
డెబ్బై ఐదు నా సూలు సూలు
డెబ్బై ఐదు. పాలా చూడా? సూలు. ఎన్ని రోజుల్లో ఎంత అది?
ఇరవై రోజులు.
ఇరవై రోజులు. అది ఇరవై రోజుల్లో ఎంత అని చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే. ఎంత ఉంది అది ముందు పాలు? తొమ్మిది. పూట పూటకు పూటకైతే తొమ్మిది లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. ఓకే. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ అయితే ఆవు అయితే ఉంది. ఆవు దూడ. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. చూస్తారు కదా. నా ఏం చెప్పినా రేటు ఇది? డెబ్బై. పాలు ఎంత ఉంది? ఏడున్నర. ఏడున్నర డెబ్బై వేలు అది చెప్తున్నాడు. అదే అనమాట. ఓకే. కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి.
చూశారు కదా, మంచి కండిషన్ గల ఆవు. ఏం చెప్పిరే బ్రదర్ రేటు?
ఎనభై చెప్తాను.
ఎనభై ఐదు. పాలు ఎంత ఉంది?
పాలు ఎనిమిది ఎనిమిది ఉంది నా పూటకి.
పూటకి ఎనిమిది ఎనిమిది. దూడ దాందేనా?
దూడ ఐదు వాడ మూడు రోజులు అయింది.
పాయి దూడ మూడో పాయి దూడ మూడు రోజులు అయితే ఈనిందని చెప్తున్నాడు. ఎంత ఉన్నాయి పాలు?
ఎనిమిది లీటర్లు ఉన్నాయి నా పూటకి.
పూటకి ఎనిమిది. ఎన్నో అవుతాయి ఇప్పుడు?
ఇరవై తులసూరు.
తులసూరు. అది చూశారు కదా, బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయి. నంబర్ కూడా మీకైతే ఇస్తాను. ఓకే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఒకటి హోలిస్టన్ బ్రీడ్ అయితే ఆవులు అయితే ఉన్నాయి. ఇది ఇవేం చెప్పారు? హెచ్ఎఫ్ తొంభై ఐదు.
ఇదా తొంభై చెప్తాను.
చూడా ఇప్పుడు ఇరవై రోజుల టైము.
సూట్ ఇది ఇరవై రోజుల టైం ఉంది.
ఇరవై రోజులు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎన్నో అయితే ఇప్పుడు?
ఇది రెండో అవుతాను.
రెండు అయితే. ముందు ఎంత ఉంది పాలు?
ముందు పన్నెండు పన్నెండు ఉండింది పూటకి.
పూటకు పన్నెండు పన్నెండు లీటర్లు. ఇక్కడ వచ్చేసి హోలిస్టన్ బ్రీడు. ఇదేం చెప్పారు?
డెబ్బై చెప్తాను.
డెబ్బై ఐదు. ఎన్నో ఇప్పుడు సూడేనా?
సూట్ ఇది ఇరవై రోజుల టైం ఉంది.
ఇరవై రోజులు. ఇరవై రోజులు అయితే టైం అయితే ఉండదని చెప్తున్నాడు.
పూటకి పది లీటర్లు.
పూటకు పది లీటర్లు. మీ నంబర్ చెప్పండి.
Nine one eight two three two zero five zero four.
Nine one eight two three two zero five zero four. ఒకసారి అది బ్రదర్కి అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. కాల్ చేశాడు అండి. ఒకసారి మనం బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి ఆవులు అయితే చూద్దాము. ఓకే, చూశారు కదా, రెండు రెండు సెకండేనా? రెండు సూడివే. చూశారు కదా, ఆవులు అయితే బాగానే ఉన్నాయి. ఓకే, ఈ వారం సంతలో వచ్చేసి రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. బ్రదర్ నంబర్ కూడా మీకైతే ఇచ్చాను, అడిగి చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈరోజు అర్జెంట్ పని మీద బయటకైతే వెళ్తున్నాను, అందువల్ల ఈ వారం దూడల సంత, ఎద్దుల సంత కూడా తీయడం లేదు. ఉన్న కాడికి రేట్లు అయితే చెప్పాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే, మరి బాయ్.